అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుతున్నాం. అదేనండి, చిలకలూరుపేట చిలకలూరుపేటలో ఉన్న షాలెం రాజ్ పాస్టర్ అనే ఒక సాలేగాడు, ఈ లుచ్చాగాడు, ఈ భూసుడికేగాడు, ఈ లంజా కొడుకు, వీడు బ్రిటిష్ వానికి పుట్టిన లంజా కొడుకు, మన భారతదేశ సంస్కృతిని, సనాతన ధర్మ సంస్కృతిని, మళ్ళీ మన ఆడవాళ్ళని ఎంతగా అవమానించి మాట్లాడుతున్నాడంటే, ఈ క్రిస్టియానిటీ క్రిస్టియానిటీ అనేది ఒక బ్రిటిష్ వాడి మతము. వాడు మన దేశాన్ని విడిచి వెళుతూ వెళుతూ ఇక్కడ కొందరిని తమ విత్తనాల్ని వేసి, అంటే అర్థమైంది కదా, ఇక్కడ ఉన్న ఆడవాళ్ళని వాడుకుని విత్తనాలకి పుట్టిన లుచ్చా లంజా కొడుకులు ఈ పాస్టర్ గాళ్ళు. సో ఈ పాస్టర్ గాళ్ళని వదిలిపోయారు కదా, వీళ్ళు మన వాళ్ళని మతం మార్చి మన వాళ్ళని మతం మార్చి మన దేశానికి మన ధర్మానికి శత్రువులుగా మార్చి, మళ్ళీ మన దేశంలో ఉన్న సనాతన ధర్మాన్ని సనాతన ధర్మాన్ని మన ఆడవాళ్ళని అవమానిస్తున్న ఈ పాస్టర్లు అనే లుచ్చా నా కొడుకులు చర్చిలో, ప్రతి చర్చిలో చెప్పేది ఇదే. అక్కడ వచ్చే విశ్వాసులకి చెప్పేది బైబిల్ గురించి కాదు, వాళ్ళ దేవుని గురించి కాదు, బరే మన సనాతన ధర్మ గురించే చెప్పి వాళ్ళని మన దేశానికి మన ధర్మానికి శత్రువులుగా మారుస్తున్న ఒక పెద్ద కుట్ర ఈ బ్రిటిష్ వాడి కుట్ర. సో బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టాం కానీ వాళ్ళు వదిలిపోయిన విత్తనాల్ని ఇక్కడే ఉంచుకున్నాం మనము. సో ప్రేక్షకులు, ఇప్పుడు ఈ పాస్టర్లు అనే క్రైస్తవులను కూడా మన దేశం నుంచి వెళ్ళగొట్టాల్సిందే, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ నా కొడుకు మన భారతదేశ ఆడవాళ్ళ సాంప్రదాయాల్ని, మల్లెపూల గురించి ఎంత చెడుగా మాట్లాడాడో, మన ఆడవాళ్ళని బజారు వాళ్ళుగా మాట్లాడుతున్నాడు. వాడు ఏమన్నాడో విని మళ్ళీ మనం చెప్తాను, ప్రేక్షకులు వినండి.
కాదు, వారు పరిశుద్ధ. మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొందరు పో అంటే, ఎందుకు కొందరు ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరు ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలా ఎవరు.
ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ లుచ్చా లంజా కొడుకు షాలెం రాజు సాలేగాడు ఏమన్నాడు? పూలు పెట్టుకుంటే పిచ్చి పిచ్చి వేషాలు వేసి బజారు మనుషులు కాదు అంటున్నాడు. విన్నారు కదా, ఈ లుచ్చా లంజా కొడుకులు పూలు పెట్టుకుంటే పిచ్చి పిచ్చి వేషాలు వేసినట్లంట. మరి వీళ్ళమ్మ పూలు పెట్టుకుని కలిసి పెట్టుకోలేదా అంటే వీళ్ళమ్మ పిచ్చి పిచ్చి వేషాలు వేసి బజార్లు తిరిగి వీని కన్నదనమాట. అవునా కాదా ప్రేక్షకులు? ఈ నా కొడుకు ఒకప్పుడు హిందూ, హిందూగా ఉండి ఒక కూలీ నాలి మేస్త్రి పని చేసేవాడు. ఈ మేస్త్రి పని చేసేవాడు ఒక చర్చిలో పోతూ పోతూ అక్కడ పాటలు పాడుతుంటే అక్కడ పాటలు పాడి అక్కడ ఉన్న టెక్నిక్ తెలుసుకుని ఈ నా కొడుకు పాస్టర్గా మారి ఒక బజార్ దానికి పుట్టి, సో ఇప్పుడు మన ఆడవాళ్లే బజారు బజారు మనుషులు అంటున్నాడు వీడు. ఇంక ముందు ఏమంటాడు వినండి. సో అక్కడ ఉన్న గొర్రెలు వీడి మాటలకి చప్పట్లు కొడుతున్నారు. విన్నారు కదా. ఇలాగే మన హిందువులే మతం మార్చి మన హిందువులకే శత్రువులుగా మార్చే ఈ క్రైస్తవం బ్రిటిష్ లంజా కొడుకుల మతం మన దేశం ఉండాలా ఆలోచించండి. వీడు అన్న మాటలకి ప్రతి ఒక్క ఆడవాళ్ళు, ప్రతి ఒక్క స్టేట్లో, ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క గల్లీలో వీడియో చూసిన వాళ్ళందరూ వాని మీద కేసు పెట్టాల్సిందే ఆడవాళ్ళు. అర్థం చేసుకోండి. ఈ నా కొడుకులు ఆడవాళ్ళు మన భారతదేశ ఆడవాళ్ళు తలుచుకుంటే ఏమన్నది ఆ నా కొడుకులకు, పాస్టర్లకి, ఈ బ్రిటిష్ మతానికి, బ్రిటిష్ వాళ్ళకి మతాన్ని అనుసరిస్తూ మన హిందూ ధర్మాన్ని, మన ఆడవాళ్ళని అవమానిస్తున్న ఈ లుచ్చా లంజా కొడుకులు తెలియాలంటే మన భారతదేశ ఆడవాళ్ళ తటాక ఏందో ఇది తెలియాల్సింది. సో స్త్రీమూర్తులు, మీరు ఈ వీడియో చూసిన ఎక్కడైనా కానీ ఎక్కడున్నా కానీ ప్రతి మీ ఏరియాలో కేసు పెట్టి వీడిని అరెస్ట్ చేయించాలి. ఆల్రెడీ అరెస్ట్ అయ్యాడు, కానీ మళ్ళీ కేసులు పెడుతూనే ఉండాలి వీని మీద. ఓకేనా? సో ముందేమన్నాడు వినండి.
వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు. క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నవారు. ఇకంతే బండి నెట్టుకొని పోయాడు. ఇక మళ్ళా కనపడలా మధ్యలో.
విన్నారు కదా ప్రేక్షకులు, ఈ నా కొడుకు పూలు పెట్టుకుని తిరిగేవాళ్ళు బజారు మనుషులు అంటున్నాడు.
సో మన స్త్రీమూర్తులు, మన సనాతన ధర్మం హిందువులు పూలు పూలు పెట్టుకుని గుడికి వెళ్తారు. మన దేవునికి పూలు అర్పణ చేస్తాం మేము, అవునా? సో మా మా మనోభావాలను దెబ్బతీస్తున్న, మన ధర్మాన్ని అవమానిస్తున్న ఈ లుచ్చా లంజా కొడుకు పాస్టర్లు గారిని. సో ఇది ప్రతి ఊర్లో, ప్రతి ఈ క్రిస్టియానిటీ మతం అనేది సనాతన ధర్మాన్ని అవమానించడమే వాళ్ళ పని. చర్చిలో, ప్రతి చర్చిలో, ప్రతి మన భారతదేశంలో ఉన్న ప్రతి చర్చిలో జరిగేది ఇదే. హిందూ దేవుళ్ళు తిట్టందే, హిందూ ఆ సాంప్రదాయాలను తిట్టందే ఈ నా కొడుకులకి కడుపు నిండదు. అర్థం చేసుకోండి. సో ప్రేక్షకులు, ఈ వీడియో చూసిన ప్రతి మహిళా మూర్తులు వీని మీద కేసులు పెడతా ఉంటే ప్రతి ఏరియాలో. ఆ? సో ఈ వీడియో తెలుగులో చేశాను. సో హిందీలో అర్థం కావాలి కదా హిందీ వాళ్ళకి. సో నెక్స్ట్ వీడియోలో హిందీ ఒక వీడియో చేసి అది కూడా రిలీజ్ చేస్తాను. సో ప్రేక్షకులు, ఈ వీడియో మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.